Daily Devotion రెండు వేల ఇరవై ఐదు Daily Devotion రెండు వేల ఇరవై ఐదు మార్చి ఆరు. నీతి కొరకు ఆకలిదప్పులు గలవారు ధన్యులు. నీతి కొరకు ఆకలిదప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. మత్తయి సువార్త ఐదు అధ్యాయం ఆరు వచనం. కోటి విద్యలు కూటి కొరకే అన్న సామెత అందరికీ తెలుసు. అంటే మనం ఏం చేసినా అది మన కడుపు నింపుకోడానికే అంటారు. ఎవరైనా కొంతకాలం ఆహారం తినకపోతే చనిపోతారు. ఆకలి బాధ తట్టుకోడానికి మనుష్యులు ఎంతకైనా తెగిస్తారు. తోటి మనుష్యులనే చంపుకొని తినేసేయాలన్నంత దూరం ఆలోచించేలా చేస్తుంది ఆకలి. ఆకలి తీర్చుకోడానికి అడుక్కుంటారు, దొంగతనం చేస్తారు, హత్యలు కూడా చేసేవారు ఉన్నారు. ఆకలిబాధ తీర్చుకోడానికి ఇన్ని ఘోరాలు చేసే ఈ ఆకలిని ఎందుకు పెట్టాడు దేవుడు అన్న అనుమానం రావచ్చు. ద్వితీయోపదేశకాండము ఎనిమిది అధ్యాయము మూడు వచనం చూచినట్లయితే ఆహారము వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవేగాని నీ పితరులేగాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను అని వ్రాయబడింది. ఈ వాక్యమును నమ్మిన వారు ఆకలిబాధ తీర్చుకోవడానికి దేవునిపై ఆధారపడతారే తప్ప అన్యాయంగా ప్రవర్తించరు. ఎంత ఆకలి బాధనైనా భరిస్తారుగాని తమ నీతిని వదిలిపెట్టరు. దేవుని నమ్మిన వారు చావుకైనా తెగిస్తారు కాని తమ నిజాయితీని వదిలిపెట్టరు. ఐగుప్తు దేశము నుండి కనాను దేశమునకు ప్రయాణిస్తున్న ఇశ్రాయేలీయులకు అరణ్యములో ఆకాశమును నుండి మన్నాను కురిపించినప్పుడు దేవుడు వారి నీతిని పరీక్షించినట్లు చూడగలము. ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను, వారు నా ధర్మశాస్త్రము ననుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించునట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి బత్తెము ఆనాడే కూర్చుకొనవలెను. నిర్గమకాండము పదహారు అధ్యాయం నాలుగు వచనం. ఆహారము కూర్చుకొనే విషయంలో దేవుడు వారి నీతిని పరీక్షించాడు. దేవునికి భయపడినవారు దేవుడు చెప్పినట్లే చేశారు. దేవుణ్ణి నమ్మని వారు వారి ఇష్టప్రకారం చేశారు. ప్రతి ఒక్కరు తలకు ఒక్క ఓమెరు చొప్పున కూర్చుకొమ్మని చెప్పినప్పటికీ కొంతమంది అత్యాశకు పోయి ఎక్కువ కూర్చుకున్నారు. వారిలో ఎక్కువ కూర్చుకున్న వారి ఆహారము ఎక్కువగా మిగులలేదు సరికదా అది కంపుకొట్టింది. దేవుడు వారి నీతికి పెట్టిన పరీక్షలో ఎక్కువ కూర్చుకున్న వారు ఫెయిలయ్యారు. అంటే వారు దేవుణ్ణి నమ్మనందున ఆజ్ఞని వారు లెక్క చేయలేదు. అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. గలతీయులకు వ్రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆరు వచనం. దేవుణ్ణి నమ్మడమే నీతి కనుక ఆ నీతిని కాపాడుకోడానికి మనం ఎన్ని కష్టాలైనా ఎదుర్కోటానికి సిద్ధపడాలి. చివరకు ప్రాణాలు పోగొట్టుకోడానికైనా సరే. దానియేలు గ్రంథములో షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారు విగ్రహారాధన చేయకూడదు అన్న ఆజ్ఞ మీరవలసి వచ్చినప్పుడు చావుకైనా తెగించారే తప్ప దేవుని ఆజ్ఞను మీరలేదు. దేవునియందలి భయభక్తులు, నీతినిజాయితీ కలవారు ఎవరైనా సరే తమ నీతిని కాపాడుకోవడానికి ఎన్ని బాధలైనా భరిస్తారనటానికి బైబిల్లో మనం ఎన్నో ఉదాహరణలు చూడవచ్చును.
కాబట్టి నీతిగా జీవించటానికి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి అని మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో చెప్పిన దేవుని మీద ఆధారపడి ఆకలిదప్పులను భరించినట్లయితే దేవుడే మనల్ని తృప్తిపరుస్తాడు. మనుష్యులు రొట్టె వలన మాత్రమే కాక దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతారు అని నమ్మినవారు వారి నీతిని కాపాడుకుంటారు. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము జీవించటానికి అవసరమైన ఆహారము కొరకు నీ మీదనే ఆధారపడి నీతిగా జీవించేలా మాకు సహాయం.